పగటి కలలు కంటున్న జగన్ మోహన్ రెడ్డి, జగన్ మామయ్య. ఎందుకంటే ఒకటి అంటే 2019లో గెలిచాడు కదా, అది 1 1-0 అనుకొని దానిలో నేను ప్రజల కోసం ఆలోచించాను, ప్రజలకి ఏమేమి చేయాలని ఆలోచించాను, ప్రజలకు ఎలా సేవ చేయాలని ఆలోచించాను, కానీ కార్యకర్తలను పట్టించుకోలేదు. కనుక నేను కార్యకర్తలు చాలా ఇబ్బంది పడుతున్నారు, అప్పుడు నేను పట్టించుకోలేదు. ఇక్కడ నుంచి నేను 2 అంటే నాది రెండో కృష్ణుడి పాత్ర. నెక్స్ట్ నేను పరిపాలనలోకి 29లో వస్తాను. నేను వచ్చినప్పుడు మాత్రం కార్యకర్తలకి తగు విధంగా నేను సేవ చేస్తాను, వారికి బాగా సర్వీస్ చేసి వారి యొక్క మన్ననలు పొందుతానని జగన్మోహన్ రెడ్డి ఒక 2 రోజుల క్రితం మాట్లాడాడు పాపం. కానీ అతను పగటి కలలు కంటున్నాడని ప్రజలు అనుకుంటున్నారు. ఎందుకంటే ప్రజల కోసం పనిచేశాను, ప్రజల కోసమే నేను నా యొక్క యాత్రలో, పాదయాత్రలో ప్రజల కోసమే నేను మొత్తం తెలుసుకున్నాను, వాళ్ళ బాధలు తెలుసుకున్నాను, వాళ్ళ కష్టాలు తెలుసుకున్నాను, వాళ్ళ కోరికలు ఎలా నెరవేర్చాలో అన్నీ తెలుసుకుని చేశాను అని చెప్పాడు మనకు చాలాసార్లు. కానీ ఆ ప్రజలే ఏం చేశారు? జగన్మోహన్ రెడ్డిని ఓడించారు. ఆయన ఏమంటాడు ఎన్నికలకు ముందు? నా వెంట్రుక మొక్క కూడా పీకలేరన్నారు. కనుక ప్రజలు ఏం చేశారు? ఆ వెంట్రుకలన్నీ పీకి 11 వెంట్రుకలు అట్టిపెట్టారు. ఇప్పుడు ఏం చేస్తున్నాడు? ఇప్పుడు కార్యకర్తలు ఇబ్బంది పడుతున్నాడట. చంద్రబాబు నాయుడు కార్యకర్తలను ఇబ్బంది పెడతాం, జైల్లో పెట్టించడం, వాళ్ళ అక్రమ అరెస్టులు చేయించడం, ఇవన్నీ. ఇప్పుడు నేను కార్యకర్తల కోసం పనిచేస్తే కనుక ఇప్పుడు ఇకనైనా సరే చంద్రబాబు నాయుడు నన్ను కానీ నా కార్యకర్తలు వెంట్రుక కూడా పీకలేరని చెప్పి పిట్టల ద్వారా ఉంటారు చూసారా, పిట్టల ద్వారా మనం చూస్తాం. ఇప్పుడు ప్రజలకు తెలియకపోవచ్చు కానీ పాత పిట్టల ద్వారా అంటే కాస్త మీ చోట పిట్టల ద్వారా గూగుల్లో కొట్టండి, ఆ క్యారెక్టర్ వస్తుంది. ఆ క్యారెక్టర్ ఎలా మాట్లాడతాడో మీకు అందరూ తెలుస్తుంది. ఆ రకంగా పిట్టల ద్వారా క్యారెక్టర్ లాగా పిట్టల ద్వారాలా మాట్లాడుతున్నాడు. ఈయనట కార్యకర్తలకు అండగా ఉంటాడట, కార్యకర్తలని చేస్తాడట, సహాయం చేస్తాడు. ఏం చేసి చూద్దాం. అప్పుడేమో కార్యకర్తలు పట్టించుకోలేదని అన్నాడు, ప్రజలు పట్టించుకున్నాను అన్నాడు. ప్రజలేమో మొత్తం పీకి 11 అట్టు పెట్టారు. ఇప్పుడు కార్యకర్తల కోసం పనిచేస్తానన్నాడు. అంటే కార్యకర్తల కోసం పనిచేస్తూ ప్రజల్ని కార్యకర్తలు వదిలేస్తాడా? అలాగే ఉందని చెప్పేది. అంటే 2లో కార్యకర్తల కోసం పనిచేస్తే ప్రజలు వదిలేస్తాడు. కార్యకర్తలు ఏం చేస్తారు? ఆ 11 కూడా పీకేసి 0 అట్టు పెడతారు. తర్వాత ఏమంటాడు? 3లో 3-0లో నేను ప్రజల కోసం పనిచేస్తూ కార్యకర్తలకు మర్చిపోయాను. 2.0లో కార్యకర్తల కోసం పనిచేస్తూ ప్రజల్ని మర్చిపోతున్నానని ప్రకటించరికి నన్ను ఓడించారు. కనుక నేను 3.0లో ప్రజలకి కార్యకర్తలకి న్యాయం చేస్తానని ముందుకు వస్తాడేమో. అప్పటికి పార్టీ ఉంటే. అప్పటిదాకా జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్లకుండా పార్టీ ఉండి ఆ నాయకులు మిగిలితే పార్టీలో ఈ 3-0 సంగతి అండి. ఆ 2-0కే సగం ఖాళీ అయిపోతుంది. ఇప్పటికి చాలామంది వెళ్ళిపోయారు. ఏంటంటే పిట్టల దొరల మాటలు ఏం చేయలేక అసమర్థతతోటి ఈ యొక్క తప్పుడు మాటలు మాట్లాడుతూ ఇప్పుడు ఎంట్రుకలు పీకలేరట. ఈయనకు ఉన్న ఎంట్రుకలు అందుకు పీకలేరు ఈయనకి. అది ఆయన యొక్క మాజీ ముఖ్యమంత్రి యొక్క భాష, భావన, భావోద్వేగం. అది ఏమీ చేయలేక, ఎవరిని పీకలేక అందరూ రాజీనామా చేసి వెళ్ళిపోతున్నారు. ఎంపీలు రాజీనామా చేసి వెళ్ళిపోయారు, ఎమ్మెల్యేలు వెళ్ళిపోతున్నారు, ఎమ్మెల్సీ వెళ్ళిపోతున్నారు. ఏం తట్టుకోలేక, ఏడవలేక ఇది పాపం. అది పరిస్థితి. తిరుపతి గారు గమనించండి. ఇటువంటి వ్యక్తి మళ్ళీ అధికారం రావాలని ప్రయత్నం చేస్తున్నాడంటే, ఆ అవకాశం ఇస్తున్నాడంటే మనం ఒక్కసారి గమనించమని మీకు అంత తెలియజేస్తున్నాను. అటువంటి వ్యక్తులు వస్తే రాష్ట్రం ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి. మీకే వదిలేస్తున్నాను. రాడనుకోండి, కానీ ఏమో చెప్పలేమండి. ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులు చూస్తుంటే ఈ డిప్యూటీ సీఎం అని ఇంకోటి ఇంకోటి అని ఇవన్నీ చూస్తుంటే ఎట్లా అనిపిస్తుందంటే, మంత్రుల ర్యాంకింగ్లు ఇవన్నీ చూస్తుంటే ఏమో ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరు తెలియదు. ఎందుకంటే ఇవాళ రేపు ఎట్లా ఉన్నారంటే రాజకీయ నాయకులు ప్రజల్ని రెచ్చగొట్ట, ముఖ్యంగా జన సైనికులు వీరమల్లు రెచ్చగొట్టడం కోసం మాట్లాడుతున్నారు. వాళ్ళు రెచ్చగొట్టి ఏదో రకంగా మనస్పర్ధలు పెంచి ఎవడు కాడు నేనే ముఖ్యమంత్రి కావాలి, నేనే ముఖ్యమంత్రి కావాలని కళ్ళగంటున్నారని మీకు అందరూ తెలియజేస్తూ, జన సైనికులకి, వీర మహిళలకి ముఖ్యంగా ఈ జగన్మోహన్ రెడ్డి గురించి మీరేం వర్రీ కావాల్సిన పని లేదు. ఆయన వచ్చేది సచ్చేది లేదు. ఆ విషయం మాత్రం స్పష్టంగా మీకు చెప్తున్నాను. జై జనసేన, జై హింద్.